హలో అందరికీ, ఈరోజు వంకాయ పచ్చిమిర్చి కర్రీ చాలా ఈజీగా చాలా టేస్టీగా అందరికీ నచ్చేలాగా ఎలా ప్రిపేర్ చేయాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఇలా చేస్తే కనుక వంకాయ కర్రీకి మీరు కూడా పెద్ద ఫ్యాన్ అయిపోతారు. ఇప్పుడు ముందుగా ఒక ప్లేట్లోకి హాఫ్ కేజీ వరకు ఇలా గుత్తి వంకాయల్ని తీసుకోండి. మీరు ఈ ప్లేస్లో పొడవు వంకాయలైనా కానివ్వండి, తెల్ల వంకాయలైనా కూడా తీసుకొని చేసుకోవచ్చు. ఇలా వీటిని ఒక బౌల్లోకి వేసుకొని వాటర్ వేసుకొని 2-3 సార్లు వీటిని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని దానిలో 1 స్పూన్ వరకు ఉప్పు వేసుకొని వీటిని ఒకసారి బాగా మిక్సింగ్ చేసుకొని ఇప్పుడు వంకాయల్ని ఒక్కొక్కటిగా తీసుకొని వీటిని ఇలా తొడిమలు కట్ చేసి ఇలా వంకాయల్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. మీరు కావాలంటే ఈ వంకాయల్ని తొడిమలతోనైనా కూడా కట్ చేసుకొని చేసుకుంటే వంకాయ కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా అన్ని వంకాయల్ని ఈ విధంగా కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసుకోండి. ఇలా వంకాయల్ని ఉప్పు నీటిలో వేసుకోవడం వల్ల వంకాయలు అనేది కలర్ చేంజ్ అవ్వకుండా ఇలా పుచ్చులు కనుక ఏవైతే ఉన్నాయో అవన్నీ తీసేసేయండి. ఇలా వంకాయలన్నింటినీ ఇలా సన్నగా కట్ చేసుకొని ఉప్పు నీటిలో వేసుకోవడం వల్ల ఈ వంకాయలు అనేది కలర్ చేంజ్ అవ్వకుండా నల్లగా ఉండకుండా మంచిగా ఫ్రెష్గా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. ఇలా వంకాయలన్నింటినీ ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసుకోవడం వల్ల వంకాయ కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే వంకాయలు కూడా ఆయిల్లో త్వరగా మగ్గుతాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి 2 ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసుకొని పొట్టు తీసుకొని వీటిని కూడా శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని తీసుకోండి. ఈ వంకాయ కర్రీ పచ్చిమిర్చి ఇవన్నీ వేయడం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఎప్పుడు ఇలా వంకాయ కర్రీ ట్రై చేయకపోతే తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి దానిలో 3 to 4 tablespoons వరకు ఆయిల్ వేసుకోండి. వంకాయ కర్రీకి ఎప్పుడైనా కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో 1 స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. అలాగే 1 స్పూన్ మినపప్పు, అలాగే 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఇలాగా ఫ్రై అయిన తర్వాత దీనిలో ముందుగా మనం సన్నగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని ఈ ఆనియన్స్ని బాగా ఫ్రై అవ్వనివ్వండి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఈ ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీనిలో ముందుగా మనం కట్ చేసి ఉంచుకున్న వంకాయ ముక్కల్ని కూడా వేసుకొని ఫ్లేమ్లో ఉంచుకొని ఈ వంకాయల్ని ఒకసారి బాగా కలుపుకొని బాగా మగ్గించండి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని దీనిలో పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్సింగ్ చేసుకొని మూత పెట్టుకొని ఈ వంకాయల్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని మగ్గించుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి 5 నుంచి 6 వరకు పచ్చిమిర్చి తీసుకోండి. మీకు స్పైసీనెస్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగా వేసుకోండి. దీనిలో 5 వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్కలు 2, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టుకొని వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసి ఇలా తీసుకోండి. ఇలా కొంచెం బరకగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు వంకాయలు మగ్గాయో లేదో ఒకసారి చూసుకుందాం. ఇప్పుడు మూత తీసుకొని వంకాయల్ని ఈ విధంగా ఒకసారి బాగా మిక్సింగ్ చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని వంకాయల్ని మరికొద్దిసేపు మగ్గించండి. చూడండి, ఇప్పుడు వంకాయలు ఈ విధంగా చక్కగా మగ్గిపోయాయండి. ఈ విధంగా వంకాయలన్నీ పూర్తిగా మగ్గిపోయిన తర్వాత వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్సింగ్ చేసుకొని ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. అలాగే ముందుగా మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి మిశ్రమాన్ని కూడా దీనిలో వేసుకోండి. ఇలా పచ్చిమిర్చి వేసుకోవడం వల్ల ఈ వంకాయలకు అనేది మంచి టేస్ట్ వస్తుంది. ఇలా పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఒకసారి వీటన్నింటినీ బాగా మిక్సింగ్ చేసుకొని అలాగే దీనిలో 1.5 టీ స్పూన్ వరకు ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసుకోండి. వీటన్నింటినీ ఒకసారి బాగా మిక్సింగ్ చేసుకోండి. ఈ కొబ్బరి పొడి పచ్చిమిర్చి అంతా బాగా మిక్సింగ్ అయ్యేలాగా ఒకసారి బాగా కలపండి. ఈ పచ్చిమిర్చి అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా మగ్గనివ్వండి.
మీరు స్పైసీనెస్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే పచ్చిమిర్చిని కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. ఇలా రెడీ అయిన ఈ వంకాయ కర్రీని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసేసుకొని వీటిని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే వంకాయ పచ్చిమిర్చి కర్రీ రెడీ అయిపోయినట్లే. దీన్ని వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటుంటే ఆహా అద్భుతంగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.